అలాగే మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను our producer Sahu గారు.
గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా మాకు ఈ అవకాశం ఇచ్చిన విజ్ఞాన్ మేనేజ్మెంట్కి చాలా చాలా thanks. మీ అందరు ఈ పాట చూశారు, మీరు ఎంత డ్యాన్స్ చేశారో దీనికి రెండంతలు డ్యాన్స్ ఇంకా థియేటర్లో వేస్తారు. డెఫినెట్గా ఈ పాట పెద్ద బ్లాక్ బస్టర్ సాంగ్ అవుతుందని మేము నమ్మాం. అండ్ ఈ వైబ్ చూస్తే మాకు అదే అనిపిస్తుంది. అండ్ నేను అనిల్ గారు కానీ మేము అందరం ఇంజనీరింగ్ స్టూడెంట్సే. నేను అనిల్ గారు మేము అందరం ఇంజనీరింగ్ స్టూడెంట్సే. మనందరికీ చాలా డ్రీమ్స్ ఉంటాయి. సో నా ఈ సినిమా అనే జర్నీలో నా డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసిన కారణం మాత్రం మా డైరెక్టర్ అనిల్ గారే. I will be always respect to him in that. And ఈ సినిమా Jan 12th వస్తుంది. డెఫినెట్లీ అందరం థియేటర్స్లో కలుద్దాం and you will enjoy the movie. Thank you.
Thank you Sahu గారు. అలాగే ఇప్పుడు మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. Yes, the wait is over.